ప్రోగ్రాం చేశాం. ఈ ప్రోగ్రాంలో మీరు చూసినప్పుడు యాక్సిస్ బ్యాంక్ కూడా ముందుకొచ్చి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ప్రకారం ఎవరైనా కానీ యాక్సిడెంట్లో చనిపోతే 1 కోటి రూపాయలు బీమా ఇచ్చే విధంగా, ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా రిజిస్టర్ చేశాం. పర్మనెంట్ ఉద్యోగులైతే 1 కోటి, అవుట్ సోర్సింగ్ లో వస్తే 20 లక్షలు. పర్మనెంట్ గా డిజేబుల్డ్ అయితే వారికి కూడా చనిపోయిన సమానంగా 1 కోటి రూపాయలు ఇస్తాం. అదే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలో వస్తే 20 లక్షలు ఇస్తాం. పార్షియల్ గా డిజబిలిటీ వస్తే అలాంటి వాళ్ళకి బేసిక్ కవర్ కింద 75% ఇస్తాం. ఇంకో పక్కన కాంప్లిమెంటరీ ఎడ్యుకేషన్ గ్రాంట్ కింద వాళ్ళ పిల్లలకి 8 లక్షల వరకు సహాయం చేస్తారు. ఎవరన్నా డిసీజ్ ఉంటే వాళ్ళకి 8 లక్షల వరకు సహాయం చేస్తారు. కాంప్లిమెంటరీ గ్రూప్ ఇన్సూరెన్స్ కింద దగ్గర దగ్గర మీరు చూస్తే 62 సంవత్సరాలు కానీ రిటైర్ అయ్యే ఏజ్ ఇది ముందే దానికి 10 లక్షల రూపాయలు ఇస్తారు. మిగిలిన వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఎప్పుడైనా మీరు ఎయిర్ ప్రయాణం చేస్తే, విమానాల్లో తిరిగితే అక్కడ ఏమైనా మీరు చనిపోతే డెబిట్ కార్డు ద్వారా వాడుకుంటే 1 కోటి రూపాయలు దానికి కూడా అదనంగా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవర్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకో పక్కన మీరు కానీ మీ కుటుంబంలో వాళ్ళకు కూడా ముగ్గురి వరకు ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం ఇస్తారు. అలాంటి వాళ్ళకు 15 లక్షల రూపాయలు ఎవరన్నా చనిపోతే కుటుంబ సభ్యులు కూడా కవర్ చేసి దాంట్లో కూడా డబ్బులు ఇస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆలోచించేది అనునిత్యం మీకు మంచి జరగాలని. ఏ విధంగా మంచి చేస్తే మీ అందరి జీవితాలు బాగుంటాయో దానికోసం ఆలోచిస్తున్నా. ఇంకా ఒకే మాట చెప్తున్నా ఫైనల్ గా, నా జీవితంలో మేమందరం కూడా ఒకటే మీకు హామీ.